జంగిల్ రాజ్ రానివ్వం, కట్టా రాజ్ రానివ్వం. ఇది Narendra Modi గారు Bihar ఎలక్షన్స్ క్యాంపెయిన్లో భాగంగా సహరాన్పూర్లో ఇచ్చిన ఒక ఉపన్యాసంలో ఉపయోగించిన వాక్యాలు. జంగిల్ రాజ్, కట్టారాజ్ ఈ పదాలు దాదాపు 17 సార్లు Narendra Modi గారు ఆ ఉపన్యాసంలో ఉపయోగించారు. డైరెక్ట్గా అండి బీహార్ ప్రజల గుండెల లోపలికి ఆ వాక్యాలు దూసుకొని వెళ్ళాయి. ఒక్కసారి జంగిల్ రాజ్ గుర్తు చేసుకొని గజగజ వణికిపోయారు బీహార్ ప్రజలు. వాయమ్మ నాయనో, ఈ కాంగ్రెస్కు, ఈ లాలూ ప్రసాద్ యాదవ్ కొడుకుకు ఓట్లేసామా, మళ్ళీ జంగిల్ రాజు కట్టారాజు వస్తుంది అని చెప్పి ఆలోచించారు. అన్నట్టు కట్టా అంటే తెలుసుగా, రాయండి కామెంట్ సెక్షన్లో కట్టా అంటే ఏంటో నేను చెప్పేలోపు ఇందులోనే చెప్తాను. బీహార్ ప్రజలు ఎన్డీఏకు అద్భుతమైన విజయాన్ని అందించారు. సో ప్రతిసారి ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత modi గారు న్యూఢిల్లీలోని భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యాలయానికి వచ్చి అక్కడ నిర్వహించే విజయోత్సవ సభలో మాట్లాడతారు. సేమ్ modi గారు నిన్న కూడా ఢిల్లీలోని బీజేపీ ప్రధాన కార్యాలయంలో నిర్వహించిన విజయోత్సవ సభలో ప్రసంగిస్తూ ఫస్ట్ జయప్రకాష్ నారాయణ్, కర్పూరి ఠాకూర్ వీళ్ళిద్దరికీ నివాళులు అర్పించారు. ఇక బీహార్ విజయం గురించి మాట్లాడుతూ మాలో అంటే మా అందరిలో కొత్త ఉత్సాహాన్ని నింపింది ఈ విజయం. ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు పేరు పేరున నేను ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. ఇది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు సాధించిన విజయం. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ప్రతి ఇంటికి వెళ్లారు. అడుగడుగున భారతీయ జనతా పార్టీ ఈ దేశానికి చేస్తున్నటువంటి సేవల గురించి మాట్లాడారు. బీహార్లో విజయం కోసం అద్భుతంగా కృషి చేశారు. అంతేకాదు ఇతర ఎన్డీఏ నేతలు సీఎం Nitish Kumar నాయకత్వంలో మిగతా ఎన్డీఏ నేతలందరూ కలిసి అద్భుతంగా పనిచేశారు. కాంగ్రెస్ పార్టీ MY మీద ఆధారపడింది. అలాగే ఆ లాలూ ప్రసాద్ యాదవ్ కొడుకు పార్టీ కూడా MY మీద ఆధారపడింది. ఏంటి ఈ MY? ఎం అంటే ముస్లిము, వై అంటే యాదవ్. ముస్లిం ఓట్లు, యాదవ్ ఓట్లు బుజ్జగింపు సూత్రాన్ని రూపొందించుకుని ఎప్పట్లాగే ఎలక్షన్స్కి వెళ్ళాయి ప్రతిపక్షాలు. అదే మహాగఠబంధన్. ఏమండి, ప్రజలు అంటే ముస్లింలు యాదవులేనా బీహార్లో? వాళ్ళు కూడా ప్రజలలో భాగం. అంతే తప్ప ముస్లింలకు ఏదో తాయిలాలు ఇస్తామని, బీహార్లో యాదవులు ఎక్కువగా ఉంటారు కాబట్టి యాదవులకు ఏదో తాయిలాలు ఇస్తామని ఆ కోణంలో వెళితే మరి మిగతా ప్రజల సంగతి ఏంటి? ఎంతసేపు ముస్లిం యాదవ్ అప్పీజ్మెంట్ రాజకీయాలు చేస్తే బీహార్లో మిగతా ప్రజల పరిస్థితి ఏమిటి? అందరినీ కలుపుకొని వెళ్ళాలి కదా. మేం కూడా MY రాజకీయాలు చేశాం బీహార్లో. మేం చేసిన MY ఏంటో తెలుసా? ఎం అంటే మహిళలు, వై అంటే యూత్. ఈ సరికొత్త సూత్రం మీద మేం విజయం సాధించాం. బీహార్లో మహిళల పరిస్థితి మరింత మెరుగుగా చేయడం కోసం రకరకాల పథకాలను మేం ప్రవేశపెడుతూ వచ్చాం. యూత్ని బీహార్ ఎలక్షన్స్లో చాలా కీలకంగా భాగస్వాములను చేశాం. అంటే కేవలం ఏదో కార్యకర్తల్లా మాత్రమే కాదు, ఎందరో కొత్త కొత్త వాళ్లకు, యువతీ యువకులకు మేము టికెట్లు ఇచ్చాం. అద్భుతమైన విజయాన్ని ప్రజలు మాకు అందించారు. మరొకసారి నేను బీజేపీ కార్యకర్తలను, ప్రజలను అభినందిస్తూ ఉన్నాను. అయితే కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎంఎంసీగా మారిపోయింది. ఎంఎంసీ అంటే ఏంటనుకుంటున్నారు? ఎం అంటే ముస్లిం లీగు, ఇంకో ఎం అంటే మావోయిస్టు, సి అంటే కాంగ్రెస్. ముస్లిం లీగ్, మావోయిస్టు, కాంగ్రెస్ పార్టీగా మారిపోయింది బీహార్లో. ఇది వాళ్ళ పరిస్థితి. అసలు బీహార్లో ఒకప్పుడు ఉన్నటువంటి నక్సలిజం దెబ్బకు చాలా ప్రాంతాలలో మధ్యాహ్నం 3 గంటల వరకు మాత్రమే పోలింగ్ జరిగేది. ఆ తర్వాత బ్యాలెట్ బాక్సులను వెంటనే పట్టణాలకు తరలిస్తూ ఉండేవాళ్ళు. అంటే 3 లోపే మొత్తం వైండప్ చేసేవాళ్ళు. ఎందుకంటే నక్సలైట్ల భయం, సాయంత్రం అవుతున్నా కొద్దీ పోలీసులకు అక్కడ సెక్యూరిటీ ఇవ్వాలంటే భయం. కానీ ఈసారి ఒకప్పుడు నక్సలైట్ల ప్రభావం అత్యధికంగా ఉన్న ప్రాంతాలలో కూడా సాయంత్రం 5, 6, 7 గంటల వరకు కూడా ఓటింగ్ అనేది జరిగింది. ఎంతమంది వచ్చి క్యూ లైన్లో నిలబడితే అంతమంది ఓట్లు వేశారు. అంత అద్భుతంగా బీహార్లో జంగిల్ రాజ్ లేనటువంటి ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని తీసుకొస్తూ ఉన్నాం. జంగిల్ రాజ్, కట్టారాజ్ ఇవి ఎట్టి పరిస్థితుల్లోనూ బీహార్ లోపల రాకూడదు. ఆ కోణంలో మేము పనిచేస్తున్నాం. ఇది Narendra Modi గారు మాట్లాడారు. గంగా నది బీహార్ నుంచి వెస్ట్ బెంగాల్ వైపు పయనిస్తుంది. బీహార్లో ఇప్పుడు ఎలక్షన్స్ జరిగాయి, గెలిచాం. తర్వాత రాబోయే ఎలక్షన్స్ వెస్ట్ బెంగాల్లో, వెస్ట్ బెంగాల్ మీద మా తర్వాతి కాన్సన్ట్రేషన్ ఉంటుంది అని Narendra Modi గారు అన్యాపదేశంగా చెప్పారు గంగానది పేరు చెబుతూ. సూపర్ అండి. Narendra Modi గారు అండ్ కో సాధించినటువంటి విజయము బీహార్లో ఒక రేంజ్లో ప్రత్యర్థి పార్టీలలో గుండెల్లో దడ పుట్టించింది. కొంతమందికైతే లిటరల్గా చెప్పాలంటే చెమటలు పడుతూ ఉన్నాయి, ఉచ్చబడుతోంది కొంతమందికి. రాబోయే రోజుల్లో ఎలక్షన్స్ గట్రా తలుచుకుంటూ ఉంటే కొన్ని కొన్ని రాష్ట్రాలలో, ముఖ్యంగా మన దక్షిణ భారతంలోని కొన్ని రాష్ట్రాలలో ఉండే నాయకులకు చెమటలు పడుతూ ఉన్నాయి. ఎందుకంటే భారతదేశం మొత్తం కాషాయమయమై కాషాయ రంగు పరుచుకుంటోంది. మరి మన పరిస్థితి ఏమిటి? మనకసలు భవిష్యత్తులో జనాలు ఓట్లేస్తారా లేదా అన్న భయాలు హిమాచల్ ప్రదేశ్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి, అలాగే పంజాబ్లో ఉన్న ఆప్ పార్టీకి గుండెల్లో దడ పుట్టిస్తోంది. తొందరలో కాంగ్రెస్ పార్టీ ముక్కలు ముక్కలవబోతోంది. Just wait and see. ఈ Congress party Muslim League, Maoist Congress లాగా మారింది. నకారాత్మకమైన అజెండాతో ఆ పార్టీతో, అంటే కాంగ్రెస్ పార్టీతో జతకట్టిన మిగతా పార్టీలన్నీ పుట్టి మునిగాయి. సో మిగతా పార్టీలు జాగ్రత్తగా ఉండండి. మునిగిపోవాలంటే కాంగ్రెస్తో దోస్తీ కట్టండి. అసలు కాంగ్రెస్ నేతలే కాంగ్రెస్ పార్టీ విధానాలను, కాంగ్రెస్ అధిష్టానం తీసుకునే నిర్ణయాలను, విధానాలను వ్యతిరేకిస్తూ ఉన్నారు. కాంగ్రెస్ మరోసారి త్వరలో ముక్కలు కాబోతోంది. 2014 నుంచి ఇప్పటి వరకు జరిగిన 3 లోక్సభ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ కనీసం 3 అంకెల సీట్లను సాధించలేకపోయింది. అబద్ధాలు, సంతుష్టీకరణ రాజకీయాలు చేయడము, ముస్లిం, యాదవ్ లాంటి కుల మత పరమైనటువంటి సూత్రాలు ఇవన్నీ తీసుకొని బీహార్ ఓటర్ల దగ్గరికి వెళితే బీహార్ ఓటర్లు పిచ్చి కొట్టుడు కొట్టి కాంగ్రెస్ని పంపించారు. అదే మేము బీహార్ మహిళలు యువత అన్న ఫార్ములాతో వెళ్ళాం. జంగిల్ రాజ్ ప్రభుత్వం తిరిగి రాదు అని అంత కాన్ఫిడెంట్గా వెళ్ళాం, గెలిచాం. నెక్స్ట్ బెంగాల్లో జంగిల్ రాజు తొలగిస్తాము, వెయిట్ అండ్ సీ. ఇదండి Narendra Modi గారి దడ పుట్టించినటువంటి ఉపన్యాసంలోని వాక్యాలు. మొత్తం బీహార్లో 243 అసెంబ్లీ స్థానాలుంటే ఎన్డీఏకు 202 సీట్లు వచ్చాయి. అంటే 243లో 202 ఎన్డీఏనే సాధిస్తే మరి మిగతా పరిస్థితి ఏంటి? మహాగఠబంధన్ కాస్త మహాఫట్బంధన్ అయిపోయింది. కాంగ్రెస్, కమ్యూనిస్టు గాళ్ళు, అలాగే లాలూ ప్రసాద్ యాదవ్ గారి ఆర్జేడీ వీళ్ళందరూ కలిసి మొత్తం మీద కింద మీద పడి 34 సీట్లు సంపాదించుకున్నారు. అసలు కాంగ్రెస్ పార్టీ కంటే ఎంఐఎం బెటర్ అండి బీహార్లో. కాంగ్రెస్ 61 చోట్ల పోటీ చేస్తే 6 చోట్ల గెలిచింది. ఎంఐఎం 34 చోట్ల పోటీ చేస్తే 5 చోట్ల గెలిచింది. సో ఎంఐఎం చాలా బెటర్ బీహార్లో కాంగ్రెస్ కంటే. కాంగ్రెస్ని పిచ్చుకుని కొట్టినట్టు కొట్టి తరిమి తరిమి కొట్టారు ప్రజలు. 61 చోట్ల పోటీ చేస్తే 6 చోట్ల మాత్రమే గెలిచి మిగతా చోట్ల ఘోరంగా ఓడిపోయింది కాంగ్రెస్. ఇక లాలూ ప్రసాద్ యాదవ్ కొడుకు ఆర్జేడీ పార్టీ 141 సీట్లలో పోటీ చేస్తే 25 చోట్ల మాత్రమే గెలిచింది. అన్నట్టు కట్టా అంటే ఏం లేదండి, తుపాకీ. మామూలుగా తపంచా అని చెప్పి మన దగ్గర పిలుస్తూ ఉంటారు. కంట్రీ మేడ్ గన్ ఉంటుంది తపంచా. ఒక అరచేయిలో పట్టేంతగా ఉంటుంది, కొంచెం అరచేయి కంటే కొంచెం పెద్దగా కూడా ఉంటుంది. అవి బీహార్లో బీడీలు తయారు చేసినట్టు, ఏది కుటీర పరిశ్రమ కింద పెట్టి బీడీలు తయారు చేస్తారే చాలా చోట్ల, ఆ రేంజ్లో తుపాకులు తయారు చేసే కుటీర పరిశ్రమలు లాంటివి చాలా చాలా ఊళ్ళల్లో, టౌన్లలో, గ్రామాలలో ఉండేవి. వాటన్నింటినీ మూసేయించుకుంటూ వచ్చారు. అసలు లాలూ ప్రసాద్ యాదవ్ టైంలో అయితే చాలా దారుణంగా ఉండేది. జంగిల్ రాజ్ అన్న పేరు హైకోర్టు పెట్టింది. బీహార్లో ఉన్నటువంటి ఆనాటి పరిస్థితులను చూసి, ఏందయ్యా ఇది, బీహార్లో జంగిల్ రాజ్ నడుస్తోంది అంటే ఆటవిక రాజ్యం నడుస్తోంది అని హైకోర్టు ఒకానొకప్పుడు బీహార్ హైకోర్టు వ్యాఖ్యానించింది. ఆ పదం తర్వాత చాలా బ్లాక్ బస్టర్ అయిపోయింది. ఎలా? ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ భయంకరంగా ఉపయోగించుకుంది ఆ పదాన్ని, ఒక రేంజ్లో వాడింది. ఏమని? జంగిల్ రాజ్ కావాలంటే లాలూ ప్రసాద్ యాదవ్కు ఓటేయండి, జంగిల్ రాజ్ వద్దనుకుంటే వాళ్ళకు ఓటేయకండి. ఇదే పాయింట్ అండి బలంగా పట్టుకున్నారు. ఎందుకంటే బీహారు గజగజ వణికిపోయినటువంటి పీరియడ్ అనమాట. తుపాకులు, కిడ్నాపులు, ఎక్స్టార్షన్, బెదిరింపులు, అసలు భారతదేశంలోనే ఉందా బీహారు అన్న డౌట్ బీహార్లో ఉండే చాలామంది ప్రజలకు వచ్చేది. అంత దారుణంగా లాలూ ప్రసాద్ యాదవ్ పీరియడ్లో అంత ఘోరాతి ఘోరాలు జరుగుతూ ఉండేవి. తర్వాత నితీష్ వచ్చిన తర్వాత కూడా అంత వేగంగా ఏమీ అవి తగ్గలేదు. క్రమక్రమంగా క్రమక్రమంగా భారతీయ జనతా పార్టీతో నితీష్ కలిసిన తర్వాత తగ్గుముఖం పడుతూ వచ్చాయి. ఎందుకంటే సెక్యూరిటీ విషయంలో, ఇంటర్నల్ సెక్యూరిటీ విషయంలో భారతీయ జనతా పార్టీ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇప్పుడు అమిత్ షా గారు కూడా మనం చూస్తున్నాం, నక్సలిజంను నిర్మూలించడము, నక్సలైట్లను ఏరివేయడము లేదా వాళ్లను జనజీవన స్రవంతిలో కలపడం. అలాగే ఎవరైనా సరే గ్యాంగులు గట్రా నడుపుతూ ఉంటే వెంటాడి వేటాడి తరిమి కొట్టడం, ఎన్కౌంటర్లలో లేపేయడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. యూపీలో కూడా మనం చూస్తున్నాం. కేవలం యూపీలో యోగి ఆదిత్యనాథ్ గారు మాత్రమే చేస్తున్నారు అని చెప్పి మీలో చాలామంది అనుకుంటే పొరపాటు. కేంద్రం యొక్క సహాయ సహకారాలు లేనిది యోగి ఆదిత్యనాథ్ గారు ఏం చేయలేరు. ఎందుకంటే కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కనుక ఉండి ఉంటే యోగి ఆదిత్యనాథ్ గారి హయాములో ఉత్తరప్రదేశ్ ఆ స్థాయిలో ఈ గ్యాంగుల నుంచి వీటన్నింటి నుంచి విముక్తి పొందేది కాదు. ఎందుకంటే అంతకుముందు నేను ఒకసారి చెప్పాను, అమిత్ షా గారు గుజరాత్ రాష్ట్రానికి హోంమంత్రిగా ఉన్న టైంలో ఒక భయంకరమైన ముస్లిం తీవ్రవాది గారిని పోలీసులు లేపేస్తే హోమ్ మినిస్టర్ ఆర్డర్ ఇచ్చాడు అని చెప్పి మానవ హక్కుల కమిషన్ దగ్గరికి వెళ్ళి మొత్తానికి అమిత్ షా గారిని జైల్లో వేయించారండి ఆనాటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. గుజరాత్ స్టేట్లో బీజేపీయే ఉంది, బట్ సెంటర్లో కాంగ్రెస్ ఉంది. సేమ్ సిచ్యువేషన్ యోగి ఆదిత్యనాథ్ గారు ఉన్నంత మాత్రాన సరిపోదు, డబుల్ ఇంజన్ సర్కార్ కావాలి. యోగి లాంటి స్ట్రాంగ్ వాళ్ళు ఉండాలి సీఎంస్గా, modi లాంటి స్ట్రాంగ్ వాళ్ళు పీఎంగా ఉండాలి, అలాగే అమిత్ షా గారు లాంటి వాళ్ళు కావాలి. అప్పుడు కదా Bihar, ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాలలో ఈ గ్యాంగ్ వార్లు ఇవన్నీ తగ్గిపోయేది. సేమ్ బీహార్లో కూడా గత 10 సంవత్సరాల నుంచి అదే కోణంలో ముందుకెళ్తూ ఉన్నారు. ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని క్రమక్రమంగా Bihar చూస్తోంది. సో మళ్ళీ మీకు జంగిల్ రాజు కట్టారాజు కావాలంటే తుపాకుల మోతలు వినాలి, ఆటవిక రాజ్యం కావాలి, కిడ్నాపులు కావాలి, ఎక్స్టార్షన్స్ కావాలి, బెదిరింపులు కావాలి అనుకుంటే లాలూ ప్రసాద్ యాదవ్ అండ్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కోట్లు వేసుకోండి. అదొద్దు బాబోయ్, మాకు అభివృద్ధి కావాలి, సంక్షేమం కావాలంటే మాకు ఓటేయండి. ఇది Narendra Modi గారు సహరాన్పూర్లో చెప్పింది. అదే జరిగిందండి. బుజ్జగింపు రాజకీయాల కోసం చాలా దారుణంగా బీహార్లో ఒకప్పుడు మహిళలను, యూత్ను కూడా ఎక్స్ప్లాయిట్ చేయడానికి ఉపయోగించుకున్నారు. మేము ఎక్స్ప్లాయిట్ చేయడానికి వాడుకోలేదు. యువకులకు, యువతులకు 25 ఏళ్ళు, 28 ఏళ్ళు, 29 ఏళ్ళు ఉన్నటువంటి వాళ్లకు టికెట్లు ఇచ్చి కొత్త వాళ్లకు ఎలక్షన్స్లో నిలబెట్టాం. ఇది Narendra Modi గారు చెప్పారు. ఓవరాల్గా అండి ఆ ఈక్వేషన్ కూడా చాలా అద్భుతంగా వర్క్ చేసుకుంటూ వచ్చారు. అత్యధిక శాతం ఈ లాలూ ప్రసాద్ యాదవ్ కొడుకు రన్ చేసినటువంటి పార్టీ యాదవ్లకు, ముస్లింలకు టికెట్లు ఇవ్వడం మొదలుపెట్టింది. కాంగ్రెస్ పార్టీ కూడా ఆబ్వియస్గా ముస్లింలకు, యాదవ్లకు, ఎందుకంటే అక్కడ ఓట్లు ఆ ఈక్వేషన్ చూసుకొని వాళ్ళకే ఇవ్వడం మొదలెట్టారు. సో దీన్ని భారతీయ జనతా పార్టీ హైలైట్ చేసింది. మేమేమో ఎస్సీ, బీసీ, ఓసీ, మళ్ళీ అందులో యాదవ్లకు ఇచ్చాం, అందరికీ ఇచ్చాం, రకరకాల కులాలలో ఉన్న వాళ్ళకి ఇచ్చాం, రకరకాల ప్రాంతాలలో ఉన్న వాళ్లకు ఇచ్చాం, పేద మధ్యతరగతి వాళ్లకు టికెట్లు ఇచ్చాం. బట్ ఇంకా వీళ్ళు ఎక్కువ మంది యాదవులు, యాదవులు, యాదవులు వాళ్ళకే ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు లాలూ ప్రసాద్ యాదవ్ పార్టీ ఆర్జేడీ. సో ఇంతమంది యాదవులకే టికెట్లు ఇస్తే ఒకవేళ రేపు వీళ్ళు గెలిస్తే మిగతా ప్రజలను పట్టించుకుంటారా, లేకపోతే కేవలం యాదవ్ కమ్యూనిటీని మాత్రమే పట్టించుకుంటారా? ఆలోచించండి. పోనీ అలాగని మేమేమన్నా యాదవ్ కమ్యూనిటీని పట్టించుకోకుండా వదిలేసామా? <laughs> లేదు కదా. గత 10 సంవత్సరాలలో మీరు చూడొచ్చు, వాళ్ళకి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలో అంతే ఇంపార్టెన్స్ ఇచ్చాం. But it doesn't mean that ఓట్ల కోసం అపీజ్మెంట్ రాజకీయాలు ఎప్పుడు చేయలేదు మేము అని భారతీయ జనతా పార్టీ చాలా స్ట్రాంగ్గా జనాల లోపలికి వెళ్ళింది. మొత్తం అండి 141 సీట్లలో పోటీ చేసింది ఆర్జేడీ, అదే లాలూ ప్రసాద్ యాదవ్ పార్టీ. కేవలం 25 చోట్ల మాత్రమే గెలిచిందండి. 141 చోట్ల పోటీ చేస్తే 25 చోట్ల, 61 చోట్ల పోటీ చేసిన కాంగ్రెస్ 6 చోట్ల గెలిచింది. అంటే డబుల్ డిజిట్ కూడా దక్కలేదు కాంగ్రెస్కి. ఇది పరిస్థితి. ఇక ఎడంచేతి వాటంగాళ్ళు, ఎర్రచొక్కగాళ్ళు, ఆ పార్టీలు, లెఫ్ట్ పార్టీలు 20 ప్లేసెస్లో పోటీ చేస్తే 3 చోట్ల గెలిచాయి. అది పరిస్థితి. అదే భారతీయ జనతా పార్టీ 101 చోట్ల పోటీ చేస్తే 89 చోట్ల గెలిచింది. 101 చోట్ల పోటీ చేసిన నితీష్ పార్టీ జేడీయూ 85 చోట్ల గెలిచింది. అలాగే NDA కూటమిలో ఉన్న లోక్ జనశక్తి రామ్విలాస్ పార్టీ 28 చోట్ల పోటీ చేస్తే 19 చోట్ల గెలిచింది. అసలు అద్ది కదా అండి విక్టరీ అంటే. 101 చోట్ల పోటీ చేసిన బీజేపీ 89 చోట్ల గెలిచిందంటే స్ట్రైక్ రేట్ 88% ఉంది బీజేపీది. మరి కాంగ్రెస్ 61 చోట్ల పోటీ చేస్తే కనీసం డబుల్ డిజిట్ కూడా లేదు. థూ అని ఉమ్మేశారు ప్రజలు కాంగ్రెస్ మొహాన బీహార్లో. ఇక ఆర్జేడీ పార్టీని అయితే కుక్కని కొట్టినట్టు కొట్టారు. 141 చోట్ల పోటీ చేస్తే 25 చోట్ల గెలిచిందండి. ఎందుకంటే జనాలలో భయం, వీళ్ళు వచ్చారంటే జంగిల్ రాజు వచ్చేస్తుంది, కట్టారాజు వచ్చేస్తుంది. పాత సినిమాలలో ఆ క్రిమినల్స్ని చూపిస్తారు చూడండి, ఆ పైన కూర్చుని, మన విక్రమార్కుడు సినిమాలో కూడా మీరు చూడొచ్చు ఆ విలన్లు వాళ్ళందరినీ ఆ టైపులో తయారైపోతాయి. గ్రామాలు గ్రామాలు మొత్తం బీహార్లో అలా తయారైపోతాయి. నక్సలిజం పెరుగుతుంది, ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. సో బీహార్ ప్రజలు మంచి నిర్ణయం తీసుకున్నారండి. వెస్ట్ బెంగాల్ ప్రజల్లాగా ఆ శూర్పణఖ కోటేయకుండా, శూర్పణఖ కోటేశారు కదా వెస్ట్ బెంగాల్లో, ఆ టైపులో బీహార్లో శూర్పణఖలకు, సుబాహు మారీచులకు, రావణాసురులకు ఓటేయకుండా రాముడి వైపు, సీతమ్మవారి వైపు ఉన్నటువంటి వాళ్లకు ఓట్లేశారు. అది బీహార్లో జరిగింది. మరి మన దక్షిణ భారతంలో ఏమేం జరుగుతుందో భవిష్యత్తులో వేచి చూడాల్సిందే.